చట్టాన్ని పోలీసులు ఉల్లంఘించినప్పుడు ఏం చేయాలి మేము? What you can do? మాకు చట్టాన్ని పోలీసు వారే ఉల్లంఘించినప్పుడు, ఎవరైతే కేసు రిజిస్టర్ చేయాలో వాళ్ళే రిజిస్టర్ చేయనప్పుడు, వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించుకోకుండా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నప్పుడు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి చిన్న నాయకులు ఇచ్చిన కేసు రిజిస్టర్ చేసి మా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నప్పుడు, నాలాంటి వాడు కేసు ఇచ్చినా కూడా రిజిస్టర్ చేయకోకుండా చెత్తబుట్టలో పడేస్తున్నప్పుడు మేము ఏం చేయాలి? మాకున్న రెమెడీస్ ఏంటి? ఒకటి, ఉన్నతాధికారులకు చెప్పడం. ఆల్రెడీ ఉన్నతాధికారులు చెప్పాం, ఎస్పీ గారికి చెప్పాం, దీని ద్వారా డీజీపీ గారికి కూడా చెప్తున్నా. రెండవది, న్యాయస్థానాలకు వెళ్ళడం. అది లోయర్ కోర్టుకు వెళ్ళటమా, లేకపోతే హైకోర్టుకు వెళ్ళటమా, లేకపోతే ఇందాక police
Complaints alert.
Police complaint authority అని డిస్టిక్ ఒకటి, స్టేట్ ఒకటి ఉంటే దానికి వెళ్ళటమా, దాన్ని అంతా కూడా మేము న్యాయవాదులతో డిస్కస్ చేస్తున్నాం. దానితో పాటు ఇంకొక రెమెడీ ప్రజాస్వామ్యంలో ఏముంటుంది? అయ్యా, మీరు మేము ఇస్తుంటే పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు పోలీసు వారు, దీన్ని సమాజం గమనించాలి, సమాజంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా గమనించాలి అని చెబుతూ శాంతియుతంగా నిరసన తెలియజేయటం. ఈ రెండింటినీ మేము ఎన్నుకున్నాం. శాంతియుతంగా నిరసన చెప్పేటటువంటి కార్యక్రమానికి మేము సిద్ధమవుతున్నాం. మీరు సాధ్యమైనంత త్వరలో మీరు కేసు రిజిస్టర్ చేస్తారా, యాక్షన్ తీసుకుంటారా, అది వేరే అంశం. మాకు రెస్పాండ్ కాకపోతే మేము ఇచ్చినటువంటి కంప్లైంట్కి లాజికల్ ఆన్సర్ మీ దగ్గర నుంచి తక్షణమే రాకపోతే, పద్నాలుగు రోజులు దాటిన తర్వాత కూడా మీరు ఇవ్వలేదు కాబట్టి, నేను కంప్లైంట్ ఇచ్చినటువంటి పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందు కానీ, లేదా గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆఫీస్ ముందు కానీ, లేదా డీజీపీ ఆఫీస్ ముందు కానీ నేను స్వయంగా వెళ్ళి నేను స్వయంగా వెళ్ళి ఇదిగో మా న్యాయవాదులు కొంతమంది తీసుకువెళ్ళి ఏదో పెద్ద ఊరేగింపులాగా వెళ్ళి ప్రజా ప్రదర్శన చేయాలని కాదు, కానీ ప్రజాస్వామ్యంలో నిరసన చెప్పేటటువంటి అధికారం, హక్కు రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఇచ్చింది కాబట్టి ఇంత స్థాయిలో ఉన్న నా మీద నేను కూడా ఇచ్చినా కూడా పోలీసు యంత్రాంగం సక్రమంగా పనిచేయకోకుండా ఉంటుంది కాబట్టి నిరసన తెలిసేటటువంటి కార్యక్రమాన్ని మేము సడన్గా డేట్ చెప్పను.
డేట్ చెప్తే పోలీసులు ఏం చేస్తారో మాకు తెలుసు. హౌస్ అరెస్ట్ అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు. అందువల్ల మీరు, నేనే, మా న్యాయవాదులు ఉన్నారు, మా ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారు, నలుగురు ఐదుగురు పది మందిమో డీజీపీ ఆఫీస్కో, ఎస్పీ గారి ఆఫీస్ ముందుకో, లేకపోతే పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందుకో వెళ్ళి కాముగా ఇలా ఇలా కూర్చుంటాం. ఏం రాశాను? మా ఫిర్యాదులపై చర్య తీసుకోరా. అయ్యా డీజీపీ గారు, బాబు, పోలీస్ యంత్రాంగం ఈ రాష్ట్రంలో చట్టబద్ధంగా ఏర్పడినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లారా, మా ఫిర్యాదులపై మాత్రం మీరు చర్య తీసుకోరా. న్యాయమేనా? నేను అడుగుతున్నది న్యాయమే కదా? సరే, తెలుగుదేశం శ్రేణులు కడవ పక్కన పెట్టండి, ధర్మాన్ని కోరుకునేవారు సపోర్ట్ చేస్తారా లేదా? మేము ఇచ్చాం ఫిర్యాదులు, ఆ ఫిర్యాదులు రిజిస్టర్ చేయకోకుండా మీ దగ్గర పెట్టుకోవడం సమంజసం కాదు. మా ఫిర్యాదుల మీద మీరు చర్య తీసుకోరా అనేటువంటి నిరసన కార్యక్రమానికి త్వరలో తెరదీయబోతున్నాను అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇది నా ఆవేదన. నా మీద, నా కుటుంబం మీద, మా నాయకుడి మీద ట్రోల్ చేసి అసభ్యకరంగా పోస్టులు పెట్టి అవమానించి మా మనోభావాలు దెబ్బతీస్తే పోలీసులు పట్టించుకోరు. కానీ చంద్రబాబు నాయుడు గారి మనోభావాలు, లోకేష్ గారి మనోభావాలు దెబ్బతింటే ఆగమేఘాల మీద వచ్చి మా సోషల్ మీడియా కార్యకర్తలను పట్టుకుపోయి కొట్టి చిత్రహింసలు చేసి ఒప్పించి జైల్లో పెడతారు. నెలల తరబడి వాళ్ళ జైల్లో ఉండేటువంటి పరిస్థితి. చట్టం తెలుగుదేశం వారికి ఒకటి, వైసీపీకి ఒకటి ఉంటుందా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి, హోమ్ డిపార్ట్మెంట్కి ఉందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. ఇది నేను చేయబోయే ప్రజాస్వామ్య పద్ధతుల్లో నిరసన. రెండవది, న్యాయస్థానాలకి ప్రైవేట్ కేసు, ప్రైవేట్ కంప్లైంట్ పడేస్తామా, లేకపోతే డిస్టిక్ పోలీస్ కంప్లైంట్ అథారిటీకి వెళ్తామా, లేక హైకోర్టుకు వెళ్తామా, లేక సుప్రీంకోర్టుకు వెళ్తామా? దాన్ని మా న్యాయవాదులతో, ఇక్కడ మా జిల్లా న్యాయవాదులతోనూ రాష్ట్ర న్యాయవాదులతోనూ చర్చించుకున్న తర్వాత దానికి కూడా మేము వెళ్తాం. నేను చెప్పదలుచుకున్నది టోటల్గా ఏమిటంటే, మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ కాగితం లాజికల్గా ఎండ్ అయ్యేంత వరకు చట్టబద్ధంగా పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా నేను చెప్పడం కోసమే ఈ రోజు ఇంత కసరత్తు చేస్తున్నాం. హైకోర్టుకు సంబంధించినటువంటి న్యాయవాదులతో మాట్లాడాం, మాకున్నటువంటి లీగల్ సెల్ న్యాయవాదులతో మాట్లాడాం. అందరితో మాట్లాడిన తర్వాత ఈ కంక్లూజన్కి రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ దానికి కూడా వెళ్తామని. అంతేకాకుండా మొన్న రెండు రోజుల క్రితం కూడా నేను I have given two complaints. ఒకటి తెలుగుదేశం ఐటీడీపీ మీద ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వారు పెట్టినటువంటి ఒక అసభ్యకరమైన పోస్ట్ గురించి, దాని గురించి. అట్లాగే ఆయన ఎవరో చీమ చీమరాజో సీమరాజో ఆయన మన చంద్ మన లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో ఆయన మీద, దానికి కూడా మళ్ళీ పద్నాలుగు రోజులు పోయిన తర్వాత దాని మీద కూడా అదే విధమైన యాక్షన్ తీసుకుంటాం. ఆయన మళ్ళీ నేను ఈ చెప్పగానే మళ్ళీ ఇంకో వీడియో పెట్టాడు, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే లోకేష్ గారి యొక్క సపోర్టు, పోలీస్ యంత్రాంగం యొక్క సపోర్టు వారికి ఉంది కాబట్టి వారు ఆ పద్ధతుల్లో వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కూడా ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకోవటం జరిగింది. ఎప్పుడుది ఆరో తారీఖు ఆరో తారీఖు తీసుకున్నాను. దీనికి సంబంధించినటువంటి తమ్ నెయిల్స్ కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పెట్టినటువంటి అసభ్యకరమైన పోస్టు, దానికి సంబంధించి కూడా మేము ఇచ్చాం. దీనికి ఇంకా టైం మెచ్యూర్ కాలేదు, ఇంకా పద్నాలుగు రోజుల వరకు వారు అట్టు పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి దీని మీద పద్నాలుగు రోజుల తర్వాత చేస్తామని కూడా చెప్తున్నాను. అలాగే నా మీద కూడా ఇవన్నీ పెట్టారని ఇవన్నీ చదివితే మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు. నేను అట్లా ట్రోలింగ్ భయపడేవాడిని కాదు. నన్ను ఎన్ని ట్రోల్ చేసుకున్నా నేనేం పెద్ద భయపడే వ్యక్తిని కాదు. దానికి కావాల్సినటువంటి రెమెడీస్ ఏంటో మేము చూస్తాం. నా మీద ట్రోల్ చేస్తున్నారు, ఏదో ఇదేదో పెట్టారని చెప్పేసి ఒరే ఆంబోతని అవన్నీ ఇవన్నీ రకరకాలుగా పెట్టి నేనే ఆయన చదివి వినిపించాను, నా మీద నేనే చదివి వినిపించానని నన్ను ట్రోల్ చేస్తున్నారు. ఒక మిత్రుడేమో ఫోన్ చేసి, ఏం స్వామి నీ మీద నీదే అటు చదువుకున్నావు అంటే అటు పెట్టింది చదువుతున్నాను స్వామి అన్న. ఎందుకు ఆ చీమరాజు వాళ్ళ జోలికి ఎందుకు అనవసరంగా, చిన్నోళ్ళు కదా నువ్వు చాలా పెద్దోడివి కదా అన్నారు. చిన్న పెద్ద క్వశ్చన్ కాదు, లాని బ్రేక్ చేస్తున్నటువంటి ఎంతటి వాడినైనా చట్టం ముందు సమానమని నిరూపించే పోరాటమే మేము. ఆయన చీమరాజైనా సీమరాజైనా లోకేష్ బాబు సృష్టించినటువంటి రోబో అయినా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తే వెంట పడుతుంది చట్టం అని నిరూపించడం కోసం ఎక్కడి దాకా వెళ్తామని, ఎక్కడి దాకా అయినా వెళ్తామని చెప్పేందుకే ఈ ప్రయత్నం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ, ఇవాళ ప్రధానంగా చెప్పదలుచుకుంది, పోలీసులు తమ విధులను సక్రమంగా నిర్వహించటం లేదు. ఈ విషయంలో నిర్వహించడంలో ఫెయిల్ అవుతున్నారు, ఒత్తిడికి గురవుతున్నారు. లోకేష్ బాబు చెప్పినట్టుగానే ఎర్రబుక్కు రాజ్యాంగం ప్రకారం నడవాలనుకుంటున్నారు. కంప్లైంట్ ఇచ్చి పద్నాలుగు రోజులు దాటిపోయినా కూడా కనీసమైనటువంటి సమాచారాన్ని కంప్లైంట్ ఇచ్చిన నాకు ఇవ్వకపోవటం అనేది ప్రజాస్వామ్యంలో దారుణమైనటువంటి వైలేషన్. ఈ వైలేషన్కు పాల్పడినటువంటి ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోబడుతుంది. అప్పుడు లోకేష్ బాబు కూడా రక్షించడు అనే విషయాన్ని దయచేసి మీరు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాను. ఆల్రెడీ చేతులు కాలాయి, మీరు ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదు. ఎందుకంటే పద్నాలుగు రోజులు నిండిపోయింది. పద్నాలుగు రోజులు ముందే మీరు రిజిస్టర్ చేసి ఉంటే ఓకే, ఎందుకంటే రిజిస్టర్ చేశామని నాకు చెప్పలేదు, నేను అడిగాను, రెండు రోజులు ఆగి చెప్తా, మూడు రోజులు ఆగి చెప్తా అంటున్నారు. మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. మీకు దగ్గర నుంచి మా రిసీట్లన్నీ ఉన్నాయి, ఏ రోజును తీసుకున్నామో, కాబట్టి మీరు చట్టంలో ఇరుక్కుంటున్నారు. ఇప్పుడైనా ఏదైనా అవకాశం ఉంటే జాగ్రత్త పడి చట్ట ప్రకారం నడుచుకుంటే మంచిది అని మాత్రం చెప్పదలుచుకున్నాను. నా నిరసన తెలియజేస్తాను, ఎప్పుడో ఎక్కడో ఎలాగో తర్వాత మీరే చూస్తారు. ఓకే,
మీరే భయపడిన అంటున్నారు, మీకు గన్మెన్ కూడా లేరు, ఎట్లా?
నువ్వు ఉన్నావుగా అంటే నన్ను ఏమైనా చేస్తాడు నా గన్మెన్?
జనం
ఇవన్నీ సమా
గన్మెన్ తీసేశారు, మీ గన్మెన్ కూడా తీసేశారు.
గన్మెన్ మంత్రిగా ఉన్నప్పుడు ఉంచారు, మంత్రిగా కూడా తీశారు. We don't care. ఏ నేను గన్మెన్తో పుట్టానా, గన్మెన్తో రాజకీయం చేశానా? ఒకప్పుడు నాకు పది మంది గన్మెన్లు ఉన్నారు, ఒకప్పుడు అసలు ఎవరూ లేరు. ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. We don't care all these things. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో అన్నీ సక్రమంగా జరపాలని, జరుగుతాయని, జరగకపోతే చట్టాలు న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానం మీద అపారమైన విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులం. న్యాయస్థానంలో వీటన్నింటినీ కూడా నిగ్గు తేలుస్తాం. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి చట్టపరిధిలో పనిచేయవలసిన పోలీసులు చేయడం లేదో వారి మీద యాక్షన్ తీసుకునే దాకా వదిలిపెట్టమని చెప్పేటటువంటి ప్రయత్నమే ఇది అని మనవి చేస్తున్నాం. ఏదో కంప్లైంట్ ఇచ్చారు పట్టాపురం పోలీస్ స్టేషన్లో, నాలుగు రోజులు తిరిగారు, వెళ్ళిపోయారు, ఇక పట్టించుకోరులే అని అనుకోవద్దు. This is a very serious matter in the state. ఇది ఒక కేసులా కావాలి. ఎవరు కంప్లైంట్ ఇచ్చినా రిజిస్టర్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. మీరే చెప్పారు సోషల్ మీడియాలో ఏంటంటే, సోషల్ మీడియాలో సైకోలు అన్నారు. మరి మా వాళ్ళు సైకోలు, వీడు సైకోలు కాదు, మా మీద పోస్టులు పెట్టినోడు సైకో కాదు. ఉగ్రవాదుల కన్నా ఎక్కువ అన్నాడు చంద్రబాబు నాయుడు గారే. వీళ్ళు ఉగ్రవాదులు కాదు, వీళ్ళు చాలా మంచివాళ్ళు. లోకేష్ బాబు సృష్టించినటువంటి రోబో మాత్రం ఉగ్రవాది కాదు, ఆయన మంచోడు. ఎందుకంటే మీరు పేమెంట్ ఇస్తున్నారు కదా, మీరు ఆపలేరు కదా, ఈ మీ పోలీసులు రక్షణ కల్పిస్తారు అతను. ఇంకా ఇంకా ఒక నాలుగు వీడియోలు చేయమని చేసేటట్టుగా ఉన్నారు. కాబట్టి ఎక్కడో ఒక చోట ఈ పులి స్టాప్ పడుతుంది. పులి స్టాప్ పడేంతవరకు వెంటాడుతూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరచదలుచుకున్నాను.